అందరికీ నమస్కారం. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 35వ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. కంఠాదహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి. రెండవ కూటము కంఠము నుండి కటి అంటే నడుము వరకు ఉన్న మధ్య భాగము. అది హ స క హ ల హ్రీం అను అక్షరములతోనున్న కామరాజు కూటము. సర్వ ఆలోచనలకు నాదమునకు జ్ఞానమునకు ఆదిస్థానము. ఆ తల్లి పంచదశి మంత్ర మధ్యకూట స్వరూపిణి అని అర్థం. శక్తి కూటైక తాపన్న కట్యధోభాగధారిణి. శ్రీమాత యొక్క కటి నుండి అధోభాగమును శక్తి కూటమి అని చెప్తారు. స క ల హ్రీం అను 4 శబ్దములతో కూడిన మంత్రము జగన్మాత యొక్క మంత్రస్వరూపమని వర్ణించారు. ఈ 3 కూటములతో కూడి ఉన్న మహామంత్ర స్వరూపమే జగన్మాత. పంచదశి మంత్రముతో పాటు ఆ మాత యొక్క స్వరూపమును మనన ధ్యానములు చేసే భక్తులకు అమ్మ దర్శనమిస్తారని చెప్తారు. 36వ శ్లోకం. మూలమంత్రాత్మిక మూలకూటత్రయ కళేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని. మూలమంత్రాత్మిక పంచదశి మంత్రమే మూలమంత్రము. ఆ మంత్రమే స్వరూపముగా గల తల్లి మూలమంత్రాత్మిక అనబడును. మూలకూటత్రయ కళేబర వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తికూటము కలిసి మూలకూటత్రయము. ఈ మూడును అమ్మవారి శరీరంను సూచించును. పంచదశి మంత్రమునకు ముందు శ్రీ అను బీజాక్షరము చేరిస్తే షోడశాక్షరి మంత్రమవుతుంది. కులామృతైక రసిక. కులము అనగా మన శరీరమునందుండు షట్చక్రముల మూలము. మూలాధారము నుండి సహస్రారము వరకు 6 చక్రములుంటాయి. కుండలిని జాగృతం చేసి దానిని ఊర్ధ్వగామి చేస్తే అంటే యోగ సాధన ద్వారా అప్పుడు కలుగు ఆనందము కులామృతం అంటారు. అట్టి ఆనందమే అనుభవించుటకు శ్రీమాత చాలా ఇష్టపడతారు అని చెబుతున్నారు. కుల సంకేత పాలిని. కులము అనగా ఉపాసకులు తమ తమ రీతులలో ఆచరించు విధానములు, పూజా విధానములను నిర్దేశించు శాస్త్రములను కులము అంటారు. అమ్మవారు భక్తులకు గురువుల రూపంలో తెలియచేయు శాస్త్రరహస్యములే కులము. అవి 3 విధములుగా ఉంటాయి. మొదటిది చక్ర సంకేతము, రెండవది మంత్ర సంకేతము, మూడవది పూజా సంకేతము. కులము అనగా గురువుచే ఉపదేశింపబడిన మార్గము, పద్ధతి. అమ్మవారు అన్ని కుల సంకేతాలను పాటింపచేయును. 37వ శ్లోకం. కులాంగన కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పరా.
కులాంగన అనగా మహాపతివ్రత, భర్తకు తప్ప ఇతరులకు కనిపించని సాధ్వి. ఈ సందర్భములో షట్చక్ర రూపంలో గుప్తముగా పైకి కనిపించకుండా కులమునందు సంచరించు తల్లి అని అర్థం. కులాంతస్థ షట్చక్ర సాధనలో చివరి చక్రమైన సహస్రారమునందే గోచరించు తల్లి కులాంతస్థ అని వర్ణించారు. కౌళిని కులము అను పదమునకు కులము, దేశము, గృహము, సజాతీయ గణము, దేహము, గోత్రము మొదలైన అర్థములు ఉన్నాయి. కులము అంటే శక్తి స్వరూపిణి, అకులము అంటే శక్తికి అతీతము అనగా శివుడు. కులాకులి సంబంధమే శివశక్తి స్వరూపము. కౌలము, కౌలిని అనగా ఆదిపరాశక్తి, అంతటా నిండి ఉన్న శక్తి. కులయోగిని ఏ కులమునకు ఏ యోగశక్తి సరిపోతుందో నిర్ణయించు యోగినిల అనేక మంది ఉంటారు. కుండలిని విద్యకు కులయోగిని శ్రీమాత. అనేకులైన యోగినిల సంఘాతమే కులయోగిని శ్రీమాత. అకుల కులము అనగా షట్చక్రములు, అకులము అనగా షట్చక్రములకు అతీతము. అమ్మయే అతీత. ఎట్టి పరిమితులను లేని తల్లి అకుల, సర్వత్రా వ్యాపించి ఉంటారు. పరబ్రహ్మ అయిన శివుని యందు ఐక్యమైన శ్రీమాత అని అర్థం. సమయాంతస్థ సమయము అనగా శివ శక్తుల యొక్క సామ్యము, సంకేతము. హృదయాకాశమునందు శ్రీచక్ర రచన చేసి ఆరాధించుటను సమయాచారము అంటారు. జగన్మాత సర్వ సమయాచారముల యందును స్థితమై ఉంటుంది కనుక సమయాంతస్థ అని చెప్పారు. షట్చక్రాల సాధనయే సమయాచారము అని కూడా చెప్పారు. సమయాచార తత్పర ఆ తల్లి సమయాచారములను చక్కగా ఆచరింపచేయుటయందు మిక్కిలి ఆసక్తురాలు. యోగులు యోగ మార్గములో ఆచరించు విధానమే సమయాచారము అని అర్థం. 38వ శ్లోకం. మూలాధారైక నిలయా బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ, మూలాధారము సృష్టికి మూలము. ఇక్కడ కుండలిని శక్తి మూలాధారమును 4 రేకుల పద్మము యొక్క కర్ణిక మధ్య నుండి కులకుండము అను బిందువునందు 3.5 చుట్లు చుట్టుకొని సర్పాకారంలో నిద్రిస్తూ ఉంటుంది. ఈ పద్మరేకులలో వ, స, స, హ అనే అక్షర రూప దేవతలు కొలువై ఉంటారు. సుషుమ్నకు ఆధారభూతమైనందువలన దీనిని మూలాధారం అంటారు. ఆ మహాశక్తి స్వరూపిణి శ్రీమాతను మూలాధారైక నిలయ అని వాగ్దేవతలు చెప్పారు.
బ్రహ్మగ్రంథి విభేదిని. గ్రంథి అంటే ముడి. బ్రహ్మ అధిష్ఠించిన గ్రంథి కనుక బ్రహ్మగ్రంథి అన్నారు. దానిని విభేదించగలది మూలాధార చక్రము, స్వాధిష్టానము. ఈ రెండు గ్రంథులు వీడితే కుండలిని శక్తి ఊర్ధ్వగామి అవుతుంది. దీనికి అమ్మ అనుగ్రహం ఉండాలి. అప్పుడు జ్ఞాన ఆవిష్కరణ జరుగుతుంది. షట్చక్రములలో ఒక్కొక్క చక్రములో రెండేసి గ్రంథులు ఉంటాయి. ముందు బ్రహ్మగ్రంథిని భేదించి యోగి బుద్ధిని నిద్రలేపుతాడు. స్వాధిష్టాన చక్రమందు బ్రహ్మగ్రంథి భేదన జరుగుతుంది. మణిపూరాంతరుదిత. నాభి వద్ద మణిపూర చక్రం ఉంటుంది. ఇచట విష్ణు అధిష్ఠించిన గ్రంథి ఉంది. మణిపూర చక్రమునకు 10 దళముల పద్మము ఉంటుంది. అక్కడ రత్నమయ పీఠముపై అమ్మ దర్శనమిస్తుంది. ఈ చక్రము మధ్య ఉన్న బిందువు రుదిత అంటే బొడ్డు. అమ్మ అనుగ్రహముచే విష్ణుగ్రంథి విడుతుంది. విష్ణుగ్రంథి విభేదిని. బ్రహ్మగ్రంథి వలన స్థూల దేహ స్థాయిలో నేను, నావారు అను భావము వస్తుంది. విష్ణుగ్రంథి వలన సూక్ష్మదేహ స్థాయిలో నేను, నావారు అనిపిస్తుంది. అది ఏ విష్ణుమాయ. విష్ణుగ్రంథి ఛేదనతో కర్తృత్వాభిమానము పోతుంది. ఇది జరుగనిదే మాయను దాటలేము. ఇది అమ్మ అనుగ్రహం వలనే జరుగుతుంది. 39వ శ్లోకం. ఆజ్ఞాచక్రాంతరాళస్థా రుద్రగ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢా సుధాసారాభివర్షిణి. ఆజ్ఞాచక్రాంతరాళస్థ కనుబొమ్మల మధ్య రెండు దళముల పద్మాకారము ఉన్న ఆజ్ఞాచక్రములో ఉన్న శ్రీమాత దర్శనము విష్ణుగ్రంథి భేదనం జరిగిన పిమ్మటే కలుగుతుంది. అచ్చట అమ్మను దర్శించి ఆత్మార్పణం చేసుకోవాలి. రుద్రగ్రంథి విభేదిని. తదుపరి హృదయస్థానము గల అనాహత చక్రము యొక్క 12 దళముల గల పద్మములోని రుద్రగ్రంథిని భేదిస్తాడు సాధకుడు. భూమి, జలము బ్రహ్మగ్రంథికి చెందుతుంది. అగ్ని, సూర్య తేజస్సు విష్ణుగ్రంథికి చెందుతుంది. వాయువు, ఆకాశము రుద్రగ్రంథికి చెందుతుంది. ఈ గ్రంథుల విచ్ఛేదన అమ్మవారి అనుగ్రహం వలనే కలుగుతుంది. అప్పుడు సాధకుడు కర్తృత్వాహంకారములను మాయను దాటి సహస్రారములోని అమృతమయ స్థానమునకు చేరుతాడు. సహస్రారాంబుజారూఢ శ్రీమాత 1000 దళాలున్న సహస్రార పద్మము మధ్య దివ్య చిత్కళలతో తేజరిల్లుతుంది. సుధాసారాభివర్షిణి. భక్తి సాధనల ద్వారా తన్ను చేరుకున్న భక్తులపై తల్లి అమృతధారలను కురిపించి అమృతతత్వమును ప్రసాదిస్తుంది. అమృతతత్వము అంటే జన్మరాహిత్యమును ప్రసాదిస్తుంది అని అర్థం. ఆ అమృతధారలు భక్తుల యొక్క 72,000 నాడీ సముదాయములకు అమృత స్నానము చేయించును అని అర్థం.
40వ శ్లోకం. తటిల్లతా సమరుచి. శ్రీమాత మెరుపుతీగ వలె దర్శనమిచ్చి భక్తుని యొక్క సర్వ అజ్ఞానంధకారమును మాయమోహాలను తొలగిస్తుంది. షట్చక్రోపరి సంస్థిత. మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ అనబడు 6 చక్రములపై ఉన్న సహస్రార కమలమునందు అంటే సహస్రార చక్రమునందు శ్రీదేవి కొలువై ఉంటుంది. మహాశక్తి, గొప్ప ఆసక్తి గల జనని. ఏమిటి ఆ గొప్ప ఆసక్తి అంటే తన సంతానము మహోన్నతమైన కైవల్య ప్రాప్తిని పొందుట. షట్చక్రములు దాటి సహస్రారము చేరగానే మోక్షము సిద్ధిస్తుంది. కుండలిని, కుండలము అనగా చుట్టుకొని ఉన్నది అని అర్థం. మూలాధారములో 3.5 చుట్టలుగా సర్పాకారములో చుట్టుకొని ఉన్న శక్తి ఈ అమ్మవారు. ఈ శక్తిని సాధన ద్వారా జాగృతం చేయాలి. బిసతంతు తనీయసి. తామర తూడులోని దారము కంటెను సూక్ష్మమైన శరీరము గల అతిశక్తి స్వరూపిణి ఆ తల్లి అని అర్థం. మరికొన్ని శ్లోకాలకు భావార్థములను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.